సంగంలోని ఎస్బీఐ బ్యాంకును State Bank of India staff union Amaravati circle Nellore region నాయకులు సందర్శించారు. బ్యాంకులో స్టాఫ్తో సమావేశం నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సభ్యుల సమస్యలను తెలుసుకుని రీజనల్ మేనేజర్తో మాట్లాడి పరిష్కార మార్గం చూపేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో union vice president K Giridhar, D G S Prasad, regional secretary Sanath Kumar, organiser secretary Giridhar, సంఘం ఎస్బీఐ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
State Bank of India Staff Union Amaravati Circle Zindabad. Zindabad, Zindabad. State Bank of India Staff Union Amaravati Circle Zindabad. Zindabad, Zindabad. State Bank of India Staff Union Amaravati Circle Zindabad. Zindabad, Zindabad.
నువ్వు నువ్వు కదా. నా పేరు V V Prasad, Deputy General Secretary of State Bank of India Staff Union Amaravati Circle, Tirupati module. మేము మా సభ్యుల సమస్యలు కనుక్కోవడం కోసం మేము ప్రతి యూనిట్ విజిట్ చేస్తాము. అంటే యూనిట్ అంటే బ్రాంచ్. వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని దాని పరిష్కార మార్గంగా మా రీజనల్ మేనేజర్తోనూ డి డిప్యూటీ జనరల్ మేనేజర్తోనూ మాట్లాడడం మాకు పరిపాటి. సో ఆ క్రమంలో మేము ఈ బ్రాంచ్ చేయడం జరిగింది. సమస్యలు ఏమి ఉండవండి అంటే ఇక్కడ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చరు లేకపోతే ఏమైనా చైర్స్ కానీ కంప్యూటర్ సిస్టమ్స్ కానీ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా అని కనుక్కుంటాము. కస్టమర్లతో ఏమన్నా కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నాయా, సో అటువంటివి రెక్టిఫై చేసే విధంగా మేము బ్రాంచ్ విజిట్స్ ఉంటాయి. సో మా మా ద్వారా కస్టమర్లకు కానీ కస్టమర్ల నుంచి మాకు కానీ ఎటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కానీ ఆ పరిష్కార మార్గంగా మేము రావడం జరుగుతుంది. తర్వాత మా జనరల్ సెక్రటరీ గారు ఉంటారు, ప్రీతమ కార్యదర్శి, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయనకు మేము అప్డేట్ చేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.